హైదరాబాద్కు చెందిన ఓ యువతి ప్రేమించిన వ్యక్తి మోసం చేయడంతో గర్భవతి అయింది. పుట్టబోయే బిడ్డను ఎలా పోషించాలో తెలియక మధ్యవర్తులను ఆశ్రయించగా వారు 6 లక్షలకు కరీంనగర్కు చెందిన దంపతులకు బాలుణ్ణి విక్రయించారు. ఈ విషయం బాలల పరిరక్షణ కమిటీ సభ్యులకు తెలియడంతో బయటపడింది. బాలుణ్ణి విక్రయించిన, కొనుగోలు చేసిన వారితో పాటు మధ్యవర్తులుగా వ్యవహరించిన 18 మందిపై కరీంనగర్ 2 టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. బాలుణ్ణి మాతా శిశు కేంద్రానికి తరలించారు. కాగా ఈరోజు 16 మందికి రిమాండ్ చేశారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారని 2 టౌన్ సీఐ సృజన్ రెడ్డి తెలిపారు.
గురువారం రోజు ఈవినింగ్ 6-6:30 ఆ టైంలో ఒకటి డయల్ 100 కాల్ రావడం జరిగిందండి. ఇది ఒక అబ్బాయి కానీ చిన్న బేబీ అమ్ముకోవడము కొనడం జరుగుతున్నది సార్, అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నది అనే రకంగా ఇక్కడ ఏదో జరుగుతుందని ఒక డయల్ 100 కాల్ రాగానే ఇమీడియట్గా బ్లూ కోట్ వాళ్ళు అక్కడ వెళ్ళడం జరిగింది. ఆ కాల్ డీజీ కంట్రోల్కి వెళ్ళి రాగానే మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నేను కూడా కాలర్ తోటి మాట్లాడడం జరిగింది. చెప్పగానే ఇమీడియట్గా మన టీంని అక్కడ పంపించాము. ఆలోపు ఆ అబ్బాయి వాళ్ళు కూడా అంటే informant child welfare child help line వాళ్ళకి కూడా కాల్ చేసిన అని చెప్పాడు. చెప్పిన తర్వాత చైల్డ్ హెల్ప్ లైన్ వాళ్ళు కూడా నాకు కాల్ చేశారు. కాల్ చేసిన తర్వాత ఇమీడియట్గా మేము అక్కడ స్పాట్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళేసరికి అక్కడ ఎటువంటి వెహికల్ కానీ అవి ఏం లేవు. అక్కడ నుంచి ఆ పాటికి వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత మనం సీసీ ఫుటేజెస్ అక్కడ హాస్పిటల్ కానీ ఆ చుట్టుపక్కల ఉన్నాయి వెరిఫై చేసిన తర్వాత దాంట్లో అక్కడ ఒక మహీంద్రా EV 400 బండి ఉన్ను ప్లస్ ఇంకో ఆటో. ఆ క్రమంలో అక్కడ ఏదో డిస్టర్బెన్స్ జరిగినట్టయితే అనిపించింది. అమ్మాయిని అబ్బాయిని అంటే వాళ్ళు తీసుకోవడము కొనడము అమ్మడం జరుగుతున్నట్టయితే కొంచెం డిస్టర్బెన్స్ ఏరియాలా కనబడింది. ఆ తర్వాత ఇమీడియట్గా వెహికల్ నంబరు అవన్నీ తీసుకొని దాంతో డాటా దాని డీటెయిల్స్ కలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక సిపి సార్కును మన ఏసీపీ గారికి ఇన్ఫామ్ చేయగానే వాళ్ళు ఇమీడియట్గా ఫస్ట్ బేబీని సేవ్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి టీమ్స్ డివైడ్ చేసేయమన్న తర్వాత సార్ సమక్షంలో ఏసీపీ గారి ఆధ్వర్యంలో టీమ్స్ డివైడ్ చేసేసి అందరము ఫీల్డ్కి వెళ్ళడం జరిగింది. అదే క్రమంలో నిన్న మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో ఎవరైతే ఈ అమ్మకం జరిగిన బేబీ బాయ్ వాళ్ళ మదరు తీసుకున్న వాళ్ళని ఒక 5-6 మెంబర్స్ అక్కడ వాళ్ళను పట్టుకొని తీసుకురావడం జరిగింది.